మాదాపూర్ బోరబండ ప్రాంతాల్లో నివసిస్తున్న జనాలందరూ తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే మనకు ప్రతిరోజు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మంచినీటితోనే అవసరాలు ఉంటాయి. ఆ మంచినీళ్ళే కలుషితమైతే ఏం చేయాలి మనము? జలం ప్రాణాలను కాపాడుతుంది, కానీ మనం తాగే నీళ్ళే విషమైతే, అదే విషతుల్యమైపోతే మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు విషయం ఏంటంటే, మాదాపూర్ బోరబండ ప్రాంతాల్లో సున్నం చెరువు అనేటువంటి ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులోని నీళ్లు మాదాపూర్ బోరబండ ప్రాంతాల్లోని కొన్ని లక్షల మంది తాగుతున్నారు ప్రతిరోజు, ఎప్పటి సంవత్సరాల తరబడి తాగుతున్నారు. ఈ ప్రాంతాల్లో అనారోగ్యాలు పెరిగిపోతున్నాయి. డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు ఏదో కారణంతో. డాక్టర్లు ఏవో టెస్టులు చేస్తున్నారు, రోగులు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు ఏదో టెస్టులు చేయించి పరీక్షలు జరిపేసి మందులు ఇస్తున్నారు, అయిపోతుంది. అయితే ఈ సమస్య ఎక్కడితో ఆగటం లేదు, మళ్ళీ మళ్ళీ వస్తుంది. కారణం ఏమిటి అనేది ఎవరికి అందుపట్టకుండా ఉంది. ఈ పై ప్ర ఈ రెండు ప్రాంతాల్లో కూడా కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, ఎన్నో హోటళ్ళు ఉన్నాయి, కన్వెన్షన్ సెంటర్లు ఉన్నాయి, ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి. అంటే లక్షల మంది నివసిస్తున్నటువంటి పై రెండు ప్రాంతాల్లోనూ కొన్ని వేల వేల మంది హాస్టళ్ళు, హోటళ్లలో ప్రతిరోజు ఉంటున్నారు. అక్కడ నీటి సమస్య అంటే అనారోగ్యాలు పెరిగిపోతున్నటువంటి ఈ నేపథ్యంలో కొంతమంది పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఎప్పటి నుంచో ఫిర్యాదులు చేస్తున్నారు. బాబు సమస్యలు పెరిగిపోతున్నాయి, అది వాతావరణ కాలుష్యమా, నీటి కాలుష్యమా, ఏదో ఒకటి తెలియటం లేదు, రోగాలు ఎక్కువ పెరిగిపోతున్నాయి, కాబట్టి తమ సమస్యలను సానుభూతితో అర్థం చేసుకుని అవసరమైన చర్యలు తీసుకోమని జనాలు నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. ఫిర్యాదులు ఎక్కువైపోవడంతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఈ మధ్యనే రంగంలోకి దిగారు. ముందుగా సున్నం చెరువులో ఉన్నటువంటి నీళ్లను శాంపుల్స్ తీసుకుని ల్యాబొరేటరీకి పంపించారు. ఆ ల్యాబొరేటరీ పరీక్షలు నిన్న వచ్చాయి. అందులో తేలింది ఏమిటంటే సీసం, కాడ్మియం అనేటువంటి లోహాలు మోతాదుకు మించి చాలా ఎక్కువగా ఉన్నాయట. పీసీబీ వాళ్ళు ల్యాబ్కు పంపించినటువంటి కొద్ది మొత్తం నీళ్లల్లోనే ఇంత ఎక్కువ కనబడితే, మరి విశాలమైనటువంటి దీంట్లో సున్నం చెరువులో మొత్తం సీసము, కాడ్మియం లోహాలే బాగున్నాయట. మరి సీసము, కాడ్మియం లోహాలు కలిసినటువంటి నీటిని ప్రతిరోజు తాగుతూ ఉండడంతో లక్షల మందికి అనారోగ్యాలు వస్తున్నాయి. అంటే అక్కడ ఉన్న లక్షల మందికి అనారోగ్యాలు వచ్చాయి అనేది కాదు, ఎందుకంటే అనారోగ్యం తొందరగా రావడం, కొంతమందికి లేటుగా రావడం అనేది వాళ్ళ శారీరక దారుఢ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఒకళ్ళకి విత్స్టాండింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, ఒకళ్ళకి తక్కువ ఉంటుంది. చిన్నపిల్లల్లోనూ వృద్ధుల్లోనూ ఈ సమస్య చాలా తొందరగా బయటపడుతుంది. కొన్ని అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతున్నటువంటి యుక్త వయస్కు వాళ్ళ మీద కూడా ఇటువంటి లోహాలు మోతాదుకు మించిన లోహాలతో కలిపిన నీళ్లు తీసుకురావడం, నీళ్లు తాగడంతో ఎక్కువ వస్తుంది సమస్య, తొందరగా బయటపడిపోతుంది. సో ఏ కారణం వల్ల అయినా కానీ ఎవరి వల్ల అయినా కానీ అనారోగ్యాలు అయితే విపరీతంగా పెరిగిపోతున్నాయన్నది వాస్తవం. దీనికి కారణం సీసం, కాడ్మియం లోహాలే అన్నది ఇంకా వాస్తవం. ఎందుకు ఇది శాస్త్రీయంగా ల్యాబ్లో ఇప్పుడు నిరూపితమైంది. కాబట్టి తొందరగా ఎంత వీలైతే అంత ఆ నీటికి దూరంగా ఉండాలి. ఈ పై ప్రాంతాల్లో ఎన్నో బోర్లు ఉన్నాయి, కొన్ని చోట్ల బావులు ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచో వందల వేల ట్యాంకర్లు వచ్చి సున్నం చెరువులో నీళ్లు తీసుకుపోయి ఇంకెక్కడ వాళ్ళకు కూడా అందిస్తున్నాయి. ఇప్పుడు నీటి వ్యాపారానికి మించింది ఏముంది? మరి ఈ పరిస్థితుల్లో కొన్ని రోజు కొన్ని లక్షల మంది తాగుతున్నటువంటి ఈ నీరు సున్నం చెరువుకు సంబంధించింది ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉందన్న విషయం ఇప్పుడే బయటపడింది. కాబట్టి దీనికి ప్రభుత్వం ఏం విరుగుడు సూచిస్తుంది, సమస్యకు ఏం పరిష్కారం చూపిస్తుంది అన్నది చూడాలి. అప్పటి వరకు జనాలు ఎవరికి వీలైనంతలో వాళ్ళు సొంత జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని అభిప్రాయం. Thank you.